Welcome to Crime 9 News. ఓ భర్త తన భార్య డెలివరీ కోసం వచ్చి అనంతలోకాలకు చేరుకున్నాడు. తిరుపతి జిల్లాలోని తొట్టంబేడు మండలం పరిధిలోని బసవన్నగుంటకు చెందిన హరికృష్ణ తన భార్య చెంగమ్మ డెలివరీకి బెంగళూరు నుంచి వచ్చాడు. డెలివరీకి అవసరమైనటువంటి డబ్బు తెచ్చేందుకు బైక్పై శ్రీకాళహస్తి వెళ్తూ ఉండగా టెంపో వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బసవన్న మృతి చెందాడు. మృతుణ్ణి శ్రీకాళహస్తి ఆసుపత్రికి తరలించారు. అదే ఆసుపత్రిలో భార్య డెలివరీకి సిద్ధంగా ఉన్న భార్య మూట కట్టి భర్త శవాన్ని చూసి భోరున విలపించింది.
అబ్బాయి బసవనగుంట గ్రామస్తులైన తొట్టంబేడు మండలం అబ్బాయి బెంగళూరుకి ట్రాక్టర్ డ్రైవర్గా ముందు కొట్టేదానికి పోయినాడు. ఆయన భార్య డెలివరీ గర్భవతి. ఆ అమ్మాయికి డెలివరీ కోసం బెంగళూరు నుంచి వచ్చారు సార్. బెంగళూరు నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ ఫోన్పే డబ్బుల కోసం వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ తిరిగి డ్రా చేసుకునేదానికి పోయే టైంలో, కాళహస్తికి వచ్చే టైంలో ఆ యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్ అయిపోయి వ్యాన్ ఒకటి వచ్చి యాక్సిడెంట్ చేసిన తర్వాత అబ్బాయి అక్కడికక్కడ చనిపోయడం తీసుకొచ్చి హాస్పిటల్లో తీసుకుని ఇప్పుడు తీసుకోబోతున్నాం. చెప్పలేరు సార్. అప్పటికి మేము ఇప్పుడు చెప్పాము. ఆ అమ్మాయి నాకు తెలుసు, మీరు చెప్పటం లేదు, నాకేమైంది మా ఇంటి ఆయనకి అని అడిగితే ఇప్పటికి మేము తీసుకుని వచ్చి ఇప్పుడు చెప్పాము.